Hi friends, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న దూడలన్నీ అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం బ్రో అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్లో ఇచ్చామన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ఎలాంటి దూడలు ఆవులు కనుక మన ఛానల్లో పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి 2 నిమిషాలు వీడియో అనేది తీయాలి ఫ్రెండ్స్ పక్కాగా. తీసాక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే చేశాక మీ లొకేషను దాని ప్రైజు గట్రా మనకు పెట్టారంటే మేమైతే పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి దూడల గురించి అయితే మాట్లాడుకుందాం. అలాగే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా 10 ముర్రా జాతీలు అనమాట. ఇవన్నీ ఆడదూడలు అనమాట. మీకు ఎవరికైనా సరే కావాలి అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్లో ఇచ్చాము. అలాగే ఫ్రెండ్స్, దీని ఒక్కొక్క దూడ బరువు వచ్చే వయసు వచ్చేటప్పటికైతే 2-3 సంవత్సరాల లోపల ఉంటాయన్నమాట. అలాగే ఫ్రెండ్స్, దీని అడ్రస్ గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం మనం. దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా కోయిలకుంట అన్నమాట విలేజ్. మీకు ఎవరికైనా సరే కావాలి అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్లో ఇచ్చామన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఇవన్నీ కూడా 10 ముర్రా జాతి ఆడదూడలు అనమాట. ఇవన్నీ కూడా 10 కూడా ఆడయే. మీకు ఎవరికైనా సరే కావాలనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, దీని దూడ వయసు వచ్చేటప్పటికి ఒక్కొక్కది అయితే 2-3 సంవత్సరాల లోపల ఉంటాయన్నమాట ఇవన్నీ కూడా. అలాగే దీని రేట్ వచ్చేటప్పటికి అయితే 27,000 అయితే చెప్తున్నారు, 27,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు కావాలి అని మీరు అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్లో ఇచ్చామన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మీరు ఈ మొత్తం చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా 10 ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా సరే కావాలనుకుంటే కనుక రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఫ్రెండ్స్, దీనిది వయసు వచ్చేటప్పటికైతే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, 2-3 సంవత్సరాల లోపల ఉంటాయన్నమాట. దీనిది ఒక్కొక్క దూడ ప్రైజ్ వచ్చేటప్పటికైతే 27,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్, 27,000.